Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నారసింహపల్లి పంచాయతీలో వైసీపీ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఇద్దరు వాలంటీర్లు శివ, నరేష్ తెలుగుదేశం పార్టీలో మండల పంచాయతీ నాయకుల సమక్షంలో పార్టీలో చేరారు.
పంచాయతీలో తెలుగు తమ్ముళ్లు విస్తృత ప్రచారం. హిందూపూర్ ఎంపీ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుగొండ ఎమ్మెల్యే ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత తరపున ఎన్నికల ప్రచారం సాగిస్తున్న మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అభ్యర్థులు ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పంచాయతీ ప్రజలను కోరుతూ ఓటు అర్థిస్తూ ప్రచారం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కన్వీనర్ సోమశేఖర్, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, రవికుమార్, మాజీ మంత్రి కోడలు కొడుకు, పంచాయతీ నాయకులు రాజారెడ్డి, శ్రీనివాస్, నందమోహన్ రెడ్డి, రామ్మోహన్, శ్రీనివాస్ రెడ్డి, మండల నాయకులు మల్లాపల్లి నరసింహులు, వెంకటరెడ్డి, అశ్వత్ రెడ్డి, వెంకట రంగారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సుబ్బారెడ్డి, సుధాకర్ రెడ్డి, రాఘవ నాయుడు, మరెడ్డిపల్లి నరసింహులు, ఉత్తమ్ రెడ్డి, బాలకృష్ణ చౌదరి, కిషోర్ రాయల్, జినవాండ్లపల్లి నరేంద్ర, జయరాం, వేణురాయల్, రంగా, నరేష్, నాగేంద్ర, హరినాథ్ రెడ్డి, మనోహర్, రాజారెడ్డి, భాస్కర్ రెడ్డి, కన్నారెడ్డి, సుబ్బురాయల్, గోల్డ్ షాప్ శ్రీధర్, గుమ్మయ్య గారిపల్లి హరి, గంగంపల్లి లక్ష్మీనారాయణ చౌదరి, సోము, పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
పేరు శివ, వాలంటీర్గా నారాయణ శివ వచ్చి వాలంటీర్గా రిజైన్ చేశారు సిస్టర్.
వాలంటీర్ రిజైన్ చేసి తెలుగుదేశం జాయిన్ అయ్యింది.
మీ పేరు?
శివాక.
ఊరు పేరు చెప్పు.
ఎర్రబల్లి, నరసింహ పంచాయతీ.
రెండు సైకిల్కే ఇలా రెండు బటన్లు సైకిల్కే.
తగ్గిపోయింది కడుపు నాకు చూడు. స్లోగన్స్ అన్నా ఇవ్వండి.
నాయకత్వం, పార్థసారథన్న నాయకత్వం, పార్థసారథన్న నాయకత్వం. జై చంద్రబాబు,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సీతమ్మక్క గారి నాయకత్వం, సీతమ్మక్క గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం.
3 సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, నీకు పాస్బుక్ ఉంటే 20,000,
పిల్లలు ఉంటే 15,000, 15,000, ఎంతమంది
అమ్మఒడికి ముగ్గురుంటే ముగ్గురికి అమ్మఒడి వస్తుంది.
సైకిల్
సైకిల్, రెండు సైకిల్.
రెండు సైకిల్.
ఆయన భయపడుతుంది, నేను భయపడుతుంది చాలా చెప్తాను.
మాకు కనపడతాండలేపా. అయ్యి అన్నీ తక్కువైనాడా? నడచలేడు వీడు.
వేనన్నా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, గౌతమ్మ గారి నాయకత్వం, గౌతమ్మ గారి నాయకత్వం. జై తెలుగు.
అట్లే ఉన్నాను.
సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం.
పార్థసారథి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.